ఈషా, ఏం చేస్తున్నావు?
క్రాసులు వేసుకుంటున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ చాలా మంది క్రాసులు ఫ్యాషన్గా వేసుకుంటున్నారు.
ఈషా, క్రాస్ని జ్యువెలరీగా వేసుకోవచ్చు, కానీ ఫ్యాషన్ కోసమో స్టైల్ కోసమో వేసుకోవడం కరెక్ట్ కాదు. ఒకప్పుడు క్రాస్ అంటే రోమన్లు నేరస్తులకు వేసే కఠినమైన పనిష్మెంట్ అని గుర్తుకు వచ్చేది. కానీ ఇప్పుడు ఏసయ్య సిలువలో మరణించిన తర్వాత దాని యొక్క అర్థమే మారిపోయింది. ఇప్పుడు సిలువ అంటే యేసు యొక్క త్యాగము, ప్రేమ, విక్టరీ గుర్తుకు వస్తుంది. అందుకే చాలా మంది క్రిస్టియన్స్ దాని యొక్క ప్రెషియస్ థింగ్ అనుకుంటారు. ఈ లోకంలో వెండి, బంగారము, డబ్బు ఇవేవి మనల్ని కాపాడలేవు, కానీ ఏసయ్య సిలువలో కార్చిన ఆ రక్తమే మనల్ని కాపాడుతుంది. అందుకే చాలా మంది క్రైస్తవులు సిలువను ధరిస్తారు, దాని ద్వారా యేసును ప్రకటిస్తారు. మీ జనరేషన్ కిడ్స్ కి సిలువ యొక్క ఇంపార్టెన్స్ తెలీదు, అందుకని అదొక ఫ్యాషన్ పీస్ అని అనుకుంటారు. సిలువని ఫెయిత్ తో వేసుకోవాలి, అంతేకాని ఫ్యాషన్ కోసమో స్టైల్ కోసమో వేసుకోవడం కరెక్ట్ కాదు.
అర్థమైంది మ్యామ్.